ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న జీకే న్యూస్ కు స్వాగతం.
చేస్తున్నాం. ఇప్పుడు శాసన కోరుతున్నాం. వారు మాట్లాడే ముందు కొండ వెంకట్రావు గారు, బొంగా బుజ్జమ్మ గారు కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
బీజేపీ సత్యనారాయణకి ఇవ్వటం జరిగింది. అతని ఆధ్వర్యంలో బ్యాంకుని అభివృద్ధి పరిచి అతి సామాన్యమైన రైతు కూడా అందుబాటులో ఉండి అందరికీ లోన్లు ఇచ్చి ఏ రైతుకి ఇబ్బంది లేకుండా చేయవలసిన బాధ్యత సత్యనారాయణ మీద ఉంది.
గ్రౌండ్లో ఉన్నటువంటి లెవెల్లో ఉన్నటువంటి కార్యకర్తలు కలిసి పనిచేయడం అనేది కూటమిలో ఉన్నటువంటి పార్టీలకు చాలా అవసరం. అది భాజపా అయినా, తెలుగుదేశం అయినా, జనసేన అయినా. కూటముల్లో కలిపి పనిచేసేటప్పుడు అందరూ కూడా కొన్ని త్యాగాలకు సిద్ధంగా తప్పదు. కొంతమంది శాసనసభ్యులు కూడా, బలంగా ఉన్నటువంటి శాసనసభ్యులు కూడా పోటీ చేయడానికి మిస్ అయినటువంటి సందర్భం మనందరం కూడా గమనించాం. అయితే కూటమి ధర్మం పాటించడంలో మనమంతా ఒకే అభిప్రాయంతో ఉండాలనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఇవాళ ప్రాథమిక వరహ వ్యవసాయ పరపతి సంఘం ఏదైతే ఉందో ఇది రాజకీయాలకు అతీతంగా నడవాల్సినటువంటి సంస్థ. ఏదైతే ఈ నాలుగు గ్రామాల పరిధిలో ఉన్నటువంటి రైతుల ప్రయోజనాలు మాత్రం కోసమే మాకు పనిచేయాలి. ఏ పార్టీకి చెందినటువంటి రైతు అయినా కానీ రైతులందరి ప్రయోజనం కోసం కలిసి పనిచేయవలసినటువంటి బాధ్యత ఇవాళ ఏర్పడినటువంటి త్రిసభ్య కమిటీ మీద ఉన్నది అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. రైతులకు సకాలంలో రుణాలు ఇవ్వాలి. ఈ సహకార సంఘం అనేటువంటిది భారతదేశంలో పంతొమ్మిది వందల నాలుగులో ప్రారంభమైంది. రాజకీయాల్లో అందరికీ ఆశలు ఉంటాయి, ఒకరికి ముందు ఒకరికి వెనుక. తప్పనిసరిగా అవకాశం వస్తుంది అనేటువంటి విషయానికి నేను ఒక చక్కటి నిదర్శనం.
కొమరాడ విశాల సహకార పరపతి సంఘం తొమ్మిదవ చైర్మన్గా నేను బాధ్యతలు తీసుకోవడం జరిగింది. పార్టీ నిబద్ధతకి కట్టుబడి పనిచేసే పనిచేసేటువంటి కార్యకర్తకి భారతీయ జనతా పార్టీలో మాత్రమే గుర్తింపు ఉంటుంది. భారతీయ జనతా పార్టీలో పనిచేసినటువంటి ఒక ఛాయ్వాలా ఈ భారతదేశానికి ప్రధానమంత్రి చేసినటువంటి ఘనత భారతీయ జనతా పార్టీది. అటు వ్యవసాయానికి కావలసినటువంటి సేవల్ని, ఇటు ఆక్వాకల్చర్ రైతులకు కావాల్సినటువంటి సేవల్ని కూడా మేము ఖచ్చితంగా అందిస్తూ ముందుకు తీసుకువెళ్తాం.